ఇక ప్రభుత్వ సలహాదారుగా keshavarao కేబినెట్ ర్యాంకుతో నియామకం, చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ అంటూ ఇక పార్టీలు మారిన దొంగలకు పదవులు వస్తాయి. పదవుల కోసమే పార్టీలు మారుతారు దొంగలు. ఎవడు కూడా ఏదో మా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి లేకపోతే మా ప్రజలు ఇంకా పైకి తీసుకురావాలనుకుంటున్న చాలా కింద ఉన్నారు, లోపల ఉన్నారు, అడుగున్నోని మీదికి గుంజుకొస్తా అని చెప్పి చెప్తారు కదా. ఆ సన్నాసులు వాళ్ళ కోసం వాళ్ళ కోసమే, మన కోసం కాదు. చూడు వచ్చిండిడా క్యాబినెట్ ర్యాంకు పదవి పొందిండు. నేనేమంటా, రాజీనామా చేసిండు రాజీనామా చేసిండు గొప్ప అని చెప్తా ఉన్నారు కదా. ఈయన రాజీనామా చేసి వచ్చింది దేనికయ్యా? రాజ్యసభ సభ్యత్వానికి. ఒకవేళ నువ్వే మొగోనువైతే నీ బిడ్డ సంగతి ఏంది మరి? గద్వాల విజయలక్ష్మి ఎందుకు రాజీనామా చేయదయ్యా నేను అడుగుతా ఉన్నా. చెయ్యాలి కదా మరి. ఆమె కుక్కల్ని బాగా ప్రేమిస్తుంది కదా. ఆ పద్దెనిమిది వేల కుక్కలు ఉన్నాయి కదా, ఆ కుక్కలని మీ గద్వాల విజయలక్ష్మి నీ బిడ్డింటి కాడ కట్టేసేస్తామని చెప్పినాం కదా గతంలో. డాగ్ లవర్ అట కదా, డాగ్ లవర్ కాబట్టి ఏమి అనలేము, ఏమి చేయలేము, వాటిని ఏం చేయొద్దని చెప్పినావు కదా. సో ఆ డాగ్ లవర్ ఇంటికే మరి పద్దెనిమిది వేల కుక్కలు కట్టేసేస్తామన్నాం కదా. ఇప్పుడు నేనేం అడుగుతా ఉన్నా, మరి ఆ రాజీనామా ఎందుకు చేయదామె? ఆమెను కూడా రాజీనామా చేపియాలి కదా మరి. తను కూడా రాజీనామా చేస్తేనే నువ్వు చేపించినట్టు. నేను చేసినా ఇక నాకు అది సంబంధం లేదంటే నువ్వు తీసుకొచ్చి పెట్టిన ఆమె ఆమె చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే బ్యాచ్ చేయాలి. ఇక వెలుగు పత్రికల బా ఎంత మంచిగా జాయిన్ అవుతారో ఇట్లా సిగ్గు శరం బుద్ధి.